నమస్తే అండి, నేను మీ శ్రీనివాస్. వాలంటీర్లపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలకమైనటువంటి నిర్ణయం అయితే తీసుకుంది. తాము అధికారం చేపడితే వాలంటీర్ల సేవలను కొనసాగించడంతో పాటుగా వారికి పదివేల రూపాయలు వేతనం ఇస్తామని నాడు హామీ ఇచ్చారు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే తీరా అధికారం చేపట్టిన తర్వాత వారి కొనసాగింపుపై ఎలాంటి నిర్ణయం కూడా చేయలేదు. వేతనాలు పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు వరదల సమయంలో వాలంటీర్ల వినియోగం పైన చర్చ మొదలైంది. ఈ సమయంలో ప్రభుత్వం కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. తమ ఉద్యోగ తమ ఉద్యోగాల కొనసాగింపుపై డైలామాలో ఉన్నటువంటి వాలంటీర్లకు సానుకూల సంకేతాలు అందాయి. మూడు నెలలుగా జీతాలు లేకుండా తమ సంబంధిత సచివాలయాలకు వెళ్ళి సంతకాలకు మాత్రమే వాలంటీర్లు పరిమితమై వచ్చారు ఇంతవరకు కూడా. అయితే ఇప్పుడు వరదల సమయంలో వాలంటీర్లు ఉండుంటే ఇంత ఇబ్బందులు ఉండేవి కావు అని మరింత సమర్థవంతంగా ఇంటి వద్దకే అన్ని రకాల సేవలు అందేవనేటటువంటి అభిప్రాయం సర్వత్రా కూడా వినిపిస్తుండడంతో దీంతో ప్రభుత్వం వీరి విషయంలో పునరాలోచన చేసింది. వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రాంతాల్లో విధులకు హాజరు కావాలని ప్రభుత్వం వాలంటీర్లను ఆదేశించింది. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయ చర్యలపైన అధికారులు సచివాలయ సిబ్బందితో పాటుగా వాలంటీర్లను కలిపి టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. సచివాలయాల్లో సమావేశాలు ఏర్పాటు చేసి వరద సాయంలో వాలంటీర్ల విధులను స్పష్టం చేశారు. దీంతో వాలంటీర్లు ప్రతి ఇంటికి వెళ్ళి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఆహారము, పాలు, నీళ్లు, మందులను ఇలా వీటిని ఈ సేవలను అందిస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటు కాగానే వారి నుంచి స్వాధీనం చేసుకున్నటువంటి ఫోన్లను తిరిగి అప్పగించారు. అయితే సాంకేతిక లోపాల వల్ల ఆ ఫోన్లు పనిచేయటం లేదు. వరద ప్రభావిత ప్రాంతాల్లో అందరి సేవలు వినియోగించుకుంటామని ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. ప్రస్తుతం విజయవాడ వరకు సంబంధించి మాత్రమే వాలంటీర్లు విధుల్లో చేరారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు ఉన్నారు. తామంతా ప్రభుత్వ నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నామని, విధుల్లో చేరేందుకు సిద్ధమని వాలంటీర్ల సంఘం నేతలు చెబుతున్నారు. అయితే ఇప్పుడు వాలంటీర్లు కొనసాగింపు పైన ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తున్న స్పందిస్తుంది అన్నటువంటి ఆశతో ఉన్నారు వారంతా. అయితే వచ్చే వారంలోగా వాలంటీర్లు కొనసాగింపుపై విధులపైన ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.